కామారెడ్డి డిక్లరేషన్లో ఆ రోజు రాహుల్ గాంధీ గారు ఏదైతే బీసీ కులగణన గురించి చెప్పిన తర్వాత ప్రభుత్వము ఎలక్షన్లకు పోతుందని చెప్పేసి సోషల్ మీడియాలో ఎప్పుడైతే ప్రచారనే గ్రామ పంచాయతీ ఎలక్షన్లకు వెళ్ళాలని చెప్పేసి ప్రతి ప్రెస్ మీట్ పెట్టి ప్రతి కులంకి వెళ్ళి కూడా డైలీ ఒక్కొక్క రోజు ఆ విధంగా అన్ని కుల సంఘాల వాళ్ళు కూడా మెసేజ్ ఇవ్వడం జరిగింది. ఇది దాదాపు ఒక 4 నెలల క్రితం ఎప్పుడైతే ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఎలక్షన్లకు పోవాలనుకునే టైంలోనే మొట్టమొదట బీసీ సమాజ్ ఆధ్వర్యంలో మహబూబ్నగర్లో ఒక చలనం తీసుకొచ్చింది మన బీసీ వర్గం అని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాం. అయితే ఈ మనం అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవడానికి దగ్గరనే ఉన్నాం, కానీ మన లోపల కూడా ఇంకా కొన్ని లోపాలు ఉండొచ్చు. అవన్నీ కూడా పక్కకు పెట్టాలి. అంటే కుల సంఘాలు ఏవైనా సరే, మేము కుమ్మర కులమైనా మా దాంట్లో కూడా కొన్ని సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాలన్నీ ఒకటి కావాలి, ప్లస్ అన్ని కులాలు కూడా ఒకటే కావాలి. ఉద్యమం ముందుకు పోయే కొద్దీ ఉద్యమాన్ని నడిపించేటటువంటి నాయకుల మీద ఏదో రకంగా లీగల్గా దాడులు జరిగేటటువంటి అవకాశం ఉంటుంది, రకరకాలుగా జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఎక్కడ ఎలాంటి చీమ కొట్టినట్లు కొట్టినా కూడా రాష్ట్రమంతా కూడా ఏకతాటి మీద నిలబడి ప్రతి దాన్ని ఖండించే విధంగా ఉంటేనే ఇది ముందుకు పోయేటటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు బీసీలందరూ కూడా ఐక్యమై ఈ బీసీ సమాజ్ ఆధ్వర్యంలోనే కాకుండా అన్ని కులాలు, అన్ని మతాలు అన్నీ కూడా ఒకటై ముందు ముందు కూడా జరిగే కార్యక్రమంలో అందరు కలిసి ఉండి తగు నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేసి కోరుతూ నాకు ఇచ్చినటువంటి అవకాశానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.